హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏలూరులో ఘోర ప్రమాదం, ముగ్గురు కనుమూత, పదిహేను మందికి విషమం. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏలూరు జిల్లా సోమవరప్పాడు సమీపంలోని గురువారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు స్పాట్ లోనే చనిపోగా పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని హాస్పిటల్కు తరలిస్తున్నారు. బస్సు నడిపిన డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉంది. వెంకటరమణ ట్రావెల్స్ కు చెందిన బస్సుగా గుర్తించారు. పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. బస్సు ముందు భాగం అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది. క్రెయిన్ సహాయంతో బస్సును రోడ్డు మీద అడ్డంగా తొలగించారు. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అయితే ప్రమాదానికి కారణం ఏమిటని విచారిస్తున్నారు. అయితే పదిహేను మంది హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళకి తీవ్ర గాయాలైతే అయినాయి. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం ఇంకా తెలియలేదు. గాయపడిన వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.